ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని తెలుగుదేశాన్ని ఎప్పుడు గెలిపిద్దామని ప్రజలు ఎదురు చూస్తున్నారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి తెలిపారు. కొంతమంది వ్యక్తులు తెలుగుదేశం బలంగా ఉన్న ప్రాంతాల్లో ఓట్లు తొలగించే కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నిని గెలిపించడంతో పాటు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావాలని అభ్యర్థించారు.
టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి, చిన్ని సతీమణి జానకి లక్ష్మి తొమ్మిదవ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేసి టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని ఎంతో ఆదరిస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో ఇంత విధ్వంస పాలన ఎక్కడా చూడలేదని ప్రజలు చెప్తున్నారని వివరించారు. కొంతమంది వ్యక్తులు తెలుగుదేశం బలంగా ఉన్న ప్రాంతాలలో ఓట్లు తొలగించే కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికలలో టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నిని గెలిపించడంతో పాటు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని అభ్యర్థించారు.
సో ఈసారి తప్పకుండా ప్రభుత్వాన్ని మార్చడానికి అందరూ కసితో ఓట్లేసేలాగున్నారు. కొంతమంది ఇదంతా తెలుగుదేశం ఓట్లే అని చెప్పి కొంతమంది ఓట్లు తీయటానికి కూడా పాల్పడుతున్నారని చెప్తున్నారండి. అదేమీ భయం లేదు, మనం ఆ ఓట్లన్నీ మళ్ళీ వేయించాము. అండ్ కొంతమంది ఇలాగా గద్దె రామ్మోహన్ గారు ఏయో గొడవలు పెడతారు అని రూమర్స్ కూడా క్రియేట్ చేస్తున్నారండి. అలాంటిది ఏం లేదు. గద్దె రామ్మోహన్ గారి పరిపాలన ఏంటో మనం పదేళ్లగా చూస్తూనే ఉన్నాం. మన విజయవాడ నగరంలో కానీ మన రాష్ట్రంలో కానీ చూస్తూనే ఉన్నాము. ఆయన మళ్ళీ అదే రకంగా పరిపాలిస్తారు. ఆయనకి ఏ కాంట్రవర్సీలు లేవు. ఎప్పుడూ కూడా జనాల పక్కనే ఉండే మనిషి, జనాలకి అందుబాటులో ఉండే మనిషి. అది జనాలందరికీ కూడా తెలుసు. ఆ రూమర్లు ఏమి పనిచేయవు గ్యారంటీగా. సో అందరూ మళ్ళీ గద్దె రామ్మోహన్ గారికి, కేశినేని చిన్ని గారికి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తామనే చెప్తున్నారు.
అనంతరం డివిజన్ నాయకులు చెన్నుపాటి గాంధీ మాట్లాడుతూ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయకత్వంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని చెప్పారు. రాబోయే ఎన్నికలలో గద్దె రామ్మోహన్ హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకి అందరికీ మళ్ళా గట్టి గుణపాఠం చెబుతారని రాష్ట్రంలో కూడా, అలాగే ఈ రోజున అరాచకాలను కూడా పారదోలాలి. ఏదైతే గతంలో చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేసామో అందరం కూడా గత ప్రభుత్వంలో పనిచేసిన దానికి ఈ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కూడా మరి వాళ్ళే చెబుతున్నారు, వైసీపీ యొక్క మిడిల్ క్యాడర్ కానీ సెకండ్ క్యాడర్ గలటువంటి క్యాడర్ కూడా మేము ఈసారి బాల్చి దన్నేస్తామని వాళ్ళే నిదానంగా వచ్చి మా పక్కన చేరి చెబుతూ ఉన్నారు. కనుక ఇలాంటి ప్రభుత్వాన్ని మనం గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసాం. ఇలాంటి గంజాయి అమ్మేది, ఎరైన్ అమ్మే ఇలాంటి ప్రభుత్వాలను ఏ రోజున కూడా మరి ప్రజలు తప్పకుండా ఇంటికి పంపిస్తారని ఆకాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ గారు హ్యాట్రిక్ కొట్టడానికి రెడీగా ఉన్నారు.